హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ అత్యంత ప్రాచీన ఆలయాల్లో తంజావూర్ బృహదీశ్వర్ ఆలయం ఒకటి పదకొండవ శతాబ్దంలో చోళులు నిర్మించిన ఈ ఆలయం ప్రపంచ వారసత్వ ప్రదేశంగా యునెస్కో గుర్తింపు పొందింది తంజావూర్లో మొత్తం డెబ్బై నాలుగు దేవాలయాల్లో అత్యద్భుతమైనది శ్రీ బృహదేశ్వర ఆలయం గ్రానైట్తో నిర్మించిన ప్రపంచంలోనే మొట్టమొదటి శివాలయంగా గుర్తింపు పొందింది పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎన్ వరకు చూడండి తంజావూరు పర్యటనలో ఉన్న పర్యటకులు తప్పనిసరిగా సందర్శించాల్సిన ఆలయం ఇది ఈ దేవాలయాన్ని వాస్తు ఆగమ శాస్త్రం ప్రకారం నిర్మించారు ఇక్కడ ప్రధాన దైవం శివుడు అయినప్పటికీ ఆలయ గోడలపై సర్వదేవతల విగ్రహాలు ఉంటాయి వాటిలో దక్షిణామూర్తి సూర్యుడు చంద్రుడు విగ్రహాలు పెద్దవి అష్టదిక్పాలకులైన ఇంద్రుడు అగ్ని యముడు నిర్వృతి వరుణుడు వాయువు కుబేరుడు ఈ శానుడు విగ్రహాలను కలిగిన అరుదైన దేవాలయాల్లో ఇది ఒకటి ఈ సంవత్సరాల క్రితం నిర్మించిన ఆలయం అయినప్పటికీ ఇప్పటికీ కొత్తగా నిర్మించినట్లు కనిపిస్తుంది భారతదేశంలోనే అతిపెద్ద శివలింగం ఉన్న శివాలయం ఇది పదమూడు అంతస్తులతో నిర్మితమైన ఈ ఆలయ నిర్మాణానికి ఉక్కు సిమెంట్ వాడలేదు నిర్మాణం మొత్తం గ్రానైట్ రాయిడ్తోనే భారతదేశంలోనే ఎక్కడా లేని విధంగా పదమూడు అంతస్తులు కలిగిన ఏకైక పురాతన క్షేత్రం ఇది శివలింగం ఎత్తు దాదాపు మూడు పాయింట్ ఏడు మీటర్లు నందీశ్వరుని విగ్రహం ఎత్తు రెండు పాయింట్ ఆరు మీటర్లు గోపుర కలసం ఎనభై టన్నుల ఏకశిలతో నిర్మించారు మధ్యాహ్న సమయంలో ఈ ఆలయ గోపురం నీడ ఎక్కడా పడదు గుడి నీడ కనబడిన ఆలయ గోపురం నీడ మాత్రం కనిపించదు ఈ ఆలయం చుట్టూ ఉన్న రాతి తోరణాలలో ఆరు మిల్లీమీటర్ల కన్నా తక్కువ పరిమాణంలో ఉండే వంపుతో కూడిన రంధ్రాలు కనిపిస్తాయి ఈ రంధ్రాలు ఎందుకు పెట్టారనే విషయం మాత్రం ఇప్పటికీ ఎవ్వరికీ తెలియదు ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి